Chinnu.
Hi friends, good morning, welcome to my channel. ఈరోజు మా శ్రీనగర్లో మా అన్నయ్య గారి ఇంటికి వచ్చామండి. అన్నయ్య గారు, వదిన గారు, వాళ్ళ కోడలు గారు, ఇంకా మనవరాలు జయమేఘన గారు, ఈ రూప్ గార్డెన్లో అందరూ కలిసి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను ఫోటోలు వీడియోలతో. చూడండి ఎన్ని రకాల మొక్కలు చూడండి, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం. అనేక రకాల కూరగాయల మొక్కలు, పూల మొక్కలు, ఆకుకూరలు, డ్రాగన్ ఫ్రూట్స్, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఇంకా లేని మొక్క అంటే లేదండి. ఈ పాప ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది జయమేఘన. జయమేఘన ఉయ్యాల కట్టుకొని రాయికి ఎంత బాగా ఆడుకుంటుంది చూడండి. ఈ రూఫ్ గార్డెన్ అంతా కూడా చిన్న బొదరిల్లాగా, బృందావనంలాగా ఎంత హ్యాపీగా ఉంది చూడండి. చూడండి పందిరేసి ఎంత బాగుంది చూడండి. పందిరి మధ్యలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, పల్లెటూరు మైమరిపిస్తున్నాను. దొండపాది, ఇంకా డ్రాగన్స్, అన్ని రకాల మొక్కలండి. A to Z, A to Z అండి. ఇంకా ఈ డాబాలో, ఈ రూఫ్ గార్డెన్లో లేని మొక్క అంటే లేదు. బోల్డ్ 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 మొక్కలు ఉన్నాయి కదా. Thank you.
పురుగు పట్టేసేయని మొక్కలు.
మందారం అండి, ఎల్లో మందారం ఎంత బాగుంది, ఎంత అందంగా ఉంది చూడండి. గ్రేప్స్ అండి, పందిరంతా ఎంత బాగా పాకింది చూడండి. తీగ ఆకులు ఎంత పెద్ద ఆకులు బాగున్నాయి చూడండి. చూడండి గుత్తులు గుత్తులు ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ గ్రేప్సే. ఇక్కడ గుర్తుంది చూడండి, ఎంత బాగా వెళ్ళింది చూడండి పదండి. గ్రేప్స్ అండి ఎంత బాగా వచ్చాయి చూడండి, అన్ని గుత్తులు గుత్తులుగా ఇవన్నీ గ్రేప్స్ అండి. చెట్టు ఎంత బాగా వెళ్ళింది చూడండి. దగ్గరికి వస్తారా? కొంచెం ద్రాక్ష గుర్తు కనపడుతుందా?
హ్మ్.
ద్రాక్ష పళ్ళు అండి, గ్రేప్స్ చూడండి ఎంత పెద్ద గుత్తులు ఎంత బాగుంది చూడండి. చెట్టు ఎంత బాగా వెళ్ళింది చూడండి, పందిరంతా మొత్తం. ఇదిగోండి చూడండి ద్రాక్ష గుత్తులు చూడండి, గుత్తులు గుత్తులు బాగా వచ్చాయి. ఇదిగో ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ పళ్ళు అండి. ఇది చెట్టు అంతా ద్రాక్ష పళ్ళు బాగా వచ్చాయండి.
వాళ్ళకి వచ్చే
అవి పువ్వు రాలిపోతే వేస్తుంటుంది డైరెక్ట్ అమ్మేస్తారు.
కాయది.
స్టార్ ఫ్రూట్స్ అండి, ఎంత బాగున్నా చూడండి, చాలా పెద్ద బాగా వచ్చిందండి. ఇవన్నీ అవే ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ స్టార్ ఫ్రూట్సే. ఇవన్నీ పూలు చూడండి ఎంత బాగా వచ్చాయి. స్టార్ ఫ్రూట్ ప్లాంట్ ఇది. ఇలా పూలు కాయలు పిందులు ఎంత బాగున్నాయి చూడండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. పండు ఎంత పెద్ద వచ్చింది స్టార్ ఫ్రూట్. బర్డ్స్ ఎంత బాగున్నాయి చూడండి. బర్డ్స్ పెంచుతున్నారు.
గుచ్చుకుంటుంది చూడు, గుచ్చుకుంటుంది. ఇంకా చేత్తో పట్టుకుంది. ఎవరికి ఇస్తారు?
బర్డ్స్ ఎంత బాగా ఆడుకుంటున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. తులసమ్మ గారు ఎంత బాగున్నా చూడండి. డెకరేషన్ చేసి ఎంత బాగా వేసాను తులసమ్మ తల్లి. గుమ్మానికి ఇరువైపులా క్రోటన్స్ ఎంత బాగున్నాయి చూడండి. పక్షులు కిలకిలా రావాలి, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం కదండి. పక్షులు ఎంత బాగున్నాయి చూడండి.
అత్తమ్మా కత్తి పట్టుకొని రాలేదు.
మీరు కూడా యూట్యూబ్ కానీ మా అన్నయ్య గారి దగ్గర నుంచి star fruit, dragon fruits plant కొమ్మలు పట్టుకెళ్తాను నాటడానికి. హైబ్రిడ్ కనకాంబరాలు గిఫ్ట్గా ఇచ్చారు నాకు.
అదే అంత తొందరగా పెరగదండి, నిదానంగా పెరుగుతాయి అలాగా.
వదిన గారు
నాకు
జే మేఘన రూఫ్ గార్డెన్లో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. పిల్లలకి ఇలాగా చిన్నప్పటి నుంచే మొక్కలు ఎలా పెంచాలి, మొక్కలు ఎలా ఆడుకోవాలి, ఆ మైండ్ ఆహ్లాదకరంగా చక్కగా చూడండి. ఆ హ్యాపీనెస్ చూడండి, ఎంత బాగా ఆడుతుంది చూడండి. ఏం పేరమ్మా నీ పేరేంటి? వాటి జయ, జయ మేఘన.
2 years అమ్మాయిని ఎంత బాగా మాట్లాడుతుంది.
పద్మ, అలా మలబార్ పండు మొక్క కొద్దిగా నీళ్ళేయమ్మా ఓడిపోయింది.
టబ్బులు ఎంత బాగున్నాయి చూడండి, అన్నీ కూడా పెద్ద పెద్ద టబ్బులు కదండి. ఎల్లో, బ్లూ, వైట్ అన్నీ పెద్ద పెద్ద టబ్బులు అండి. దాబా మొత్తం మొక్కలే అండి, ఇంకెక్కడ ఖాళీ లేదు. వాళ్ళ ఓపిక జోహార్లండి, ఇన్ని రకాల మొక్కలు పెంచడానికి ఎంత సేవ చేయాలంటే మొక్కలంటే కూడా. డ్రాగన్ ఫ్రూట్ అండి ఇంకా వస్తుంది ఇప్పుడే.
ఇదో ఇక్కడ గ్లాసులు ఉన్నాయి. సరిపోయి తీసుకో.
మొక్కలు నీళ్ళు పోస్తుంది చూడండి పాప, జయమేఘన పేరు బాగుంది. మొక్కలు నీళ్ళు పోస్తాను జయమేఘన.
అబ్బోయ్, ఆ నీళ్ళు ఎక్కువమ్మా పద్మ, ఎందుకంటే అవి వాడిపోయింది ఎండ దెబ్బ తగిలి.
ఇది కమలాపల్లి ఆరెంజ్ అంట. ఇది నిమ్మ,
నేను వర్షం వచ్చేసేలాగా ఉందిలే అని, వర్షం వస్తుందిలే అని పోయిలే అలా ఉంచి.
అంజీరా, ఇప్పుడు డ్రాగన్ ఉందండి. డ్రాగన్ చాలా ఎక్కువ ఉన్నాయండి. అదే మునగ, సపోటా,
ఇక్కడ ముందు
నేరేడది,
కాదండి, ఇది
వాటర్
గులాబ్ జామ్, వాటర్ గులాబ్ జామే. కానీ ఎందుకోనండి కాయలు కాయట్లేదు.
గులాబ్
ఎవరన్నా కనుక్కోండి, ఎందుకో తెలియట్లేదు.
గులాబ్ జామున్ అండి,
ముందుసారి వేసిన సంవత్సరం కాయ కాసిందండి, మళ్ళీ 2 సంవత్సరాలు అవుతుంది కాయలు లేవండి.
నిమ్మ.
చెట్టు
ఇక్కడ చూడండి డ్రాగన్ ఎన్ని పెంచారు, ఎన్ని పెంచారు చూడండి.
ఒక్క కాయ కూడా కాయట్లేదండి, ఎందుకో తెలియదు.
ఇదే మొక్క మీది
అది మలబార్ పండు అండి.
మలబార్ పండు.
పద్మ అచెంబనండి గుంజనండి తింటారు ఎక్కడ టీవీతో. ఇదైతే వంట అండి, అసలు ఏమి
ఇదే మలబార్ పండ్లు ఇవి కాయలు వస్తుంది చూడండి.
గుంజ నీళ్ళమ్మా మలబార్ పండు చెట్టు వాడిపోయింది.
ఇవన్నీ మలబార్ పండ్లు ఇంకా పండాలండి.
ఎందుకో ఏంటో తెలవదు మనకి.
సపోర్ట్ ఎంత బాగుంది చూడండి.
కాయలు కట్టలేదండి మలబార్ చెట్టు.
మళ్ళా పెద్ద చెట్టా?
ఇదే మొక్క ఇది
అదేనండి స్టార్ ఫ్రూట్ చచ్చిపోతే మళ్ళీ కొని తెచ్చాను 400 అండి మొక్క.
స్టార్ ఫ్రూట్ సెట్ మొక్క ఇది.
మొన్న తెచ్చాను 400 అది.
ఆహా,
2 మొక్కలు కూడా కాయలు కాసి చెట్టే చచ్చిపోయిందండి.
అది 400 రూపీస్ అంటండి మనం కొనాలండి కొత్తగా.
నేను ఆరెంజ్ లాగా ఉన్నాయి.
నారింజకాయలేనండి. ఎందుకో తెలియదు, మొన్న 10 గింజలు వేసాయి, పిందెలు పిందెలు రాలిపోయినాయండి.
నారింజ కాయలండి.
ఒకటో రెండో ఉన్నట్టున్నాయండి.
నారింజ కాయ ఎంత బాగున్నాయి చూడండి. కొన్ని నారింజ,
పిందెలు 10 పిందెలు రాలిపోయినాయండి. మరి ఎండ వేడికో తెలియదు, దేనికో తెలియదు, అలా పోయి
ఇది దోశ, సీతాఫలం.
అది వేసింది కాదు, మనం ఆ సీతాఫలం కొనేసిందే.
ఇదే మొక్క ఇది.
ఇది మలబార్ పళ్ళేనండి, చిన్న ఇంతంత కాయలు,
చిన్న మలబార్ పళ్ళు.
మలబార్ ఎంత బాగా వస్తుంది.
చిన్న కాయలు, ఇంతంత చిన్న కాయలు కాస్తాయండి ఇవి. ఇందులో పెద్ద సైజు కూడా మీడియం సైజు వచ్చి అన్నారు కానీ ఏమో తీసుకోలేదు. ఎందుకు 400-500 300-500 తీసుకుంటున్నారు, చచ్చిపోతున్నాయండి.
అవును.
మనం మట్టికో దేనికో కుదరదు, ప్రాణం సూరు మంటుంది అది.
ఇది పొనగంటాకు, గోంగూర, అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి.
వాక్కాయ అండి, అది కాయలేదండి, పూత వచ్చింది కానీ రాలిపోయింది.
వాక్కాయ, వాక్కాయ, వాక్కాయ మొక్క ఎంత బాగా వచ్చింది ఇది వాక్కాయ. ఆయుర్వేద మొక్కలు.
ఏయ్ అల్లరి చేస్తున్నదేమా,
మునగ మొక్కలు బాగా పెంచుతాయి. ఇది మునక్కాయ కూడా వచ్చింది చూడండి.
ఆకన్నా పనిపోతుంది, పూత వచ్చేస్తాను పెట్టానండి.
ఇది అరటి,
అది అంత డబ్బాలు అయ్యాం కదా,
మునగ, అరటి. మునగాకు చాలా మంచిది, 300 రకాల జబ్బులు తగ్గిస్తుంది.
అందుకనే ములగాకన్నా ఉంటుందిలేమని పెట్టానండి.
బచ్చలి,
అలాగే అలా అంతే, సరే కాయడం లేదండి.
తోటకూర.
ఏటో మరి మట్టి మార్చాలంటే ఇప్పుడు ఎక్కడండి, ఎన్నాలంటే కొంచెం ఓపిక ఉండి తిరిగేసేదండి.
మట్టి మారుస్తూ ఉండాలి. ఇక్కడ చిన్న చెట్టు ఉందండి. ఈ చిన్న చెట్టు ఎంత బాగుంది, పప్పులో చాలా బాగుంటుంది. అరటి ఎంత బాగుంది చూడండి.
ఏం బావడం అండి, అరటి 4 చెట్లు చచ్చిపోయినాయండి.
వంట మొక్కలు.
గెలకొచ్చిన చెట్టు ఏది ఒక్క గెల ఇలా 3 ఏళ్ళు అవుతుంది.
అయ్యో రే పాపాయ.
ఒక దుంప ఉంది, పూజగా నాకన్నా పనికొస్తుందిలే అని అలాగ వదిలిపెట్టాను. ఇది ఈ సంవత్సరం వచ్చిందండి, మరి ఏముంటాయో తెలియదు మనకి.
ఇది సీతాఫలం అండి, ఎంత బాగుంది సీతాఫలం.
మనసారి 2 కాయలు వచ్చి రాలిపోయినాయండి.
ఆహా,
మరి ఈ సంవత్సరం ఏమో దేవుడు నిలబెడితే ఒకటో రెండో నిలబడతాయో లేదో తెలియదు మనకి.
వస్తాయి వస్తాయి. చాలా తెల్ల తెల్ల వంకాయ, నేరేడండి, అల్లనేరేడు అంటారు కదా, ఎంత బాగుంది చూడండి. ఇలా పెద్ద పెద్ద టబ్బులో పెడితే మొక్కలు చాలా ఏపిక బాగా వస్తాయి, తొందరగా ఫ్రూట్స్ వస్తాయి. సీతాఫలం చూడండి, టబ్బులు ఎంత బాగున్నాయి చూడండి, అన్ని పెద్ద పెద్ద టబ్బులే. దానిమ్మ, నేరేడు, సీతాఫలం. ఇంక ఈ గార్డెన్లో లేని మొక్కలేదండి. ఈ రూఫ్ గార్డెన్లో A to Z అన్ని రకాల మొక్కలు ఉన్నాయి.
ఏ నాలుగు కాయలు కాయడానికి ఏం చేయాలి అడగండి. కాయలు రావట్లేదు, 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంది కాపు.
గత్తం ఎక్కువేయాలి.
ఒకవేళ వచ్చినా 1 2 పైన పోతనేయండి.
ఆవులు మేకలు గెత్తం ఎక్కువేయాలి.
ఏంటో అయ్యేమో దొరికిసావు కొనుక్కొని
కంపోస్ట్ ఎరువు, వంట కిచెన్ వేస్ట్ అంతా కూడా కంపోస్ట్ ఎరువు తయారు చేసేయాలి.
వేస్తున్నానండి, వేసినా సరే.
బీర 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 ఎంత బాగుంది చూడు. ఇదేం కాయ? ఇది ఇదేం కాయ చెప్పు. ఏం కాయ? బీరకాయ.
బేకాయ
కరివేపాకు, ఉసిరి ఉసిరి, ఇది ఒక రకం ఉసిరి అండి.
ఉసిరేగానండి. తెగులండి బాబు, ఎప్పుడు తెగులు. ఇప్పుడు తెగులు రావడం పూత రాలిపోవడం, తెగులు రావడం పూత రాలిపోవడం.
ఇదే కరివేపాకు, కరివేపాకు పళ్ళు చూడండి.
మీకున్నాయా కరివేపాకు చెట్లు?
ఇక్కడ చిన్న చెట్టు అండి.
ఉంటే రెండు కింద పెడతానండి.
చూసారు కదండి డాబా మొత్తం ఎన్ని రకాల మొక్కలు చూడండి. మొత్తం ఈ డాబా అంతా కూడా మొక్కలేండి, లేని వెరైటీ లేదండి, అన్ని రకాల వెరైటీస్.
మీరు
వేప, నిమ్మ, ఉసిరి, దానిమ్మ, సీతాఫలాలు, కూరగాయలు, ఆకుకూరలు, డ్రాగన్ ఫ్రూట్స్, చింత, అన్ని రకాల మొక్కలండి. చిన్నపిల్లలాగా ఎంత బాగా పెంచుతాను చూడండి. ఇక్కడ పేరు మంచిగా బేరే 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 పాదుందండి ఇక్కడ.
ఏ ఇటంకరా పడేస్తావు అవన్నీ.
అదేమాట అది ఉయ్యాల? నువ్వు కట్టుకున్నావా?
కాదు పాదు కానీ తాడు కట్టానండి, అందులో పాదు చచ్చిపోయింది.
ఆహా. జయమేఘన చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో గార్డెన్లో, రూప్ గార్డెన్లో ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది చూడండి జయమేఘన.
పొద్దున్న నీళ్ళు పోయలేదు, తేమలుగా ఉన్నాయని వదిలేసాను, వాడిపోయింది మొక్కలు.
మా అన్నయ్య గారు వదిన గారు తోట ఎంత బాగా మేస్తుంది, బృందావనం తలపిస్తుందండి. అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి, అన్ని రకాల మందారాలు, దొండ దొండ పిందులు చూడండి, దొండ ఎంత బాగా బాకింది. వేప, పాలకూర, సీతాఫలం, డ్రాగన్ చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. డ్రాగన్ ఎంత పెద్ద చెట్టు అయింది చూడండి.
నేను వేప మొక్క, సన్నజాజులు, విరజాజులు, వంగ మొక్కలు ఎంత బాగున్నాయి చూడు. రాధామాధవ అన్నాం కదా, ఎంత బాగా వచ్చింది చూడండి. వామాకు, మిరప, తేలిగ్గా ఉండే ప్లాస్టిక్ టబ్బులు ఎంత బాగున్నాయి చూడండి. చింత చెట్టు కూడా వేస్తారండి. చింత చెట్టు ఎంత బాగుంది చూడండి. కుండీలో చింత చెట్టు, పాలకూర ఎంత బాగుంది. ఈ చుక్క పుల్లగా ఉంటుంది, పప్పులో చాలా బాగుంటుంది. ఎంత పాలకూర. ఈ శంఖం పూలు, వైట్ వైట్ శంఖం పూలు అండి.
నీరు పడుతుంది.
మా దగ్గర బ్లూ ఉంది, ఇది వైట్. ఇది ఏం మొక్క అమ్మా? పనస. ఇదేం మొక్క ఇది?
గులాబ్ జామున్.
గులాబ్ జామ. గులాబ్ జామ్ మొక్క. ఇది సంపంగ
కాదండి,
రామంపల. దానిమ్మ.
అది బలం లేకేమో ఏమి కాయలు.
అదేం మొక్క అండి అది?
ఏదండి? ఎగ్ ఫ్రూట్ అండి. ఎగ్ ఫ్రూట్
ఎగ్ ఫ్రూటా? పళ్ళు వచ్చి ఎప్పుడైనా?
పళ్ళదే.
ఎగ్ ఫ్రూట్ అండి.
అది 5 ఏళ్ళ వరకు కాయగలదు.
5 ఇయర్స్ తర్వాత కాస్తాను. వాటర్ మెలన్
అవి ఏమి వేసినవి కావండి, ఇవన్నీ వేసినవి కావు, ఇవన్నీ పిచ్చి మొక్కలేనండి. ఇవన్నీ వచ్చేసినాయి. మనకు కంపోస్ట్ చేస్తాను కదా, అందులో వచ్చిన మొక్కలు అన్నీ చచ్చిపోతున్నాయని అవి
కంపోస్ట్లో ఉంటాయి మాకు. బెండ ఎంత బాగుంది చూడండి.
వేసిన మొక్కలేమో కాయట్లే.
నేరేడా?
ఇది ఇదండి, అది వైట్ నేరేడు.
నేరేడా? ఆహా, వైట్
ఎందుకనండి అసలు ఒక కాయ ఇట్లా అందరికీ గుత్తులు గుత్తులు కాస్తున్నాయి, మరి ఏమైందో ఏంటో తెలవట్లేదండి.
వైట్ వైట్ నేరేడంట. ఇంకా మెల్లగా వస్తుంది, ఇంకా కాపురా.
ఏంటి
ఇదే మొక్క ఇది?
పోషణ అందట్లేదేమో అనుకుంటానండి.
ఇదే మొక్క
అది ఇది చెర్రీ జామని చిన్న ఇంతంత కాయలు కాస్తాయండి, చెర్రీ పళ్ళు అంటారు.
చెర్రీ జామంట.
ఇదేమో అది పళ్ళు వేసిన చిక్కుడు మొక్క, నేను వేయలే, బీరకాయ పెట్టాను, అవి కాయట్లేదు నీ మొక్కలు బాగా.
బర్బర్ చిక్కుడు, బీర,
అవి కరేపాకు.
కరివేపాకు ఎంత బాగుంది చూడండి. ఇది రేగిపళ్ళు అండి.
అక్కడ బిందె ఉంది చాలా, బిందె తీసుకురా.
రేగిపళ్ళు కూడా వేస్తారు.
డ్రాగన్ ఇక్కడ ఒక మొక్క ఉందండి, ఎంత పెద్ద మొక్క చూడండి. పెద్ద కుండలు పెంచారు కదా.
కాయలు పడలేదు.
ఇది రేగుకాయలు వస్తున్నాడు ఇప్పుడు.
ఈ సంవత్సరం ఏమోనండి కాయలు పడలేదు అసలు. ఒక్క కాయ పడింది అక్కడ.
కలగొండ నుంచి అక్కడ
జై మేఘన మొక్కలు నీళ్ళు పోస్తాను. మొక్కలు ఎంత బాగా పెంచుతుంది చూడండి. ఇదేం ఫ్లవర్ నాన్న? ఇదేంటిది? పువ్వా? ఏం పువ్వు?
మందార పువ్వులు.
అబ్బా నీకు మాట బాగా వచ్చే. మా అన్నయ్య గారి ఇంటి దగ్గర రూప్ గార్డెన్ అండి, ఎంత బాగుంది చూడండి.
ఎక్కడ?
ఎన్ని ఫ్లవర్స్, క్రోటన్స్, చామంతులు, రాధామాధవ్ మొక్క ఎంత బాగా పాకింది చూడండి. ఫ్లవర్స్ ఎంత బాగున్నది. ఇది పారిజాతం, ఇది బిల్లగన్నేరు, వెదురు, పూల మొక్కలు. ఇది ఎలాచి అండి. ఊపిరికి ఎంత బాగా వచ్చింది చూడండి ఎలాచి. ఎలాచి కూడా పెంచుతున్నారండి. దానిమ్మ, అది కలబంద. ఇది ఆకు స్మెల్ చాలా బాగుందండి. కర్రీస్లో వేసుకుంటారంట ఈ ఆకు. చూడండి సంపంగి చెట్టు ఎంత బాగా పెరిగింది చూడండి. మా కోళ్ళ గారు. కింద కొబ్బరి మొక్కలు, ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి చూడండి. ఇది గోవర్ధన మొక్క అండి. పూలు చాలా బాగా పూస్తుంది.
తెల్ల పూలు వస్తుందంట. పువ్వు బాగానే స్మెల్ అది బాగానే ఉంటుంది.
నల్లే నల్లేరు చూడండి ఎంత బాగా వచ్చింది నల్లేరు.
బుజ్జమ్మా ఎక్కడున్నావే
ఆయుర్వేద మొక్కలండి ఇవన్నీ కూడా. నల్లేరు, వేప, ఉసిరి, కరివేపాకు.
బుద్ధలి?
ఏదది ఎరగని ఎక్కడ ఉందా?
సిల్ చెట్టు పెంచడం గొప్ప కదండి.
ఎరగని ఎక్కడ ఉందా? లాగిందా ఏడు మొక్కలు.
రూఫ్ గార్డెన్ చాలా బాగుంది కదండి. మా అన్నయ్య గారు రూఫ్ గార్డెన్ చాలా బాగుంది కదా, అందంగా ఉంది కదండి. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి కదా, పళ్ళ మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు, చాలా బాగుంది కదా. Thank you for watching. అందుకే ధన్యవాదాలండి. Thank you.